Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీస్లో one of the best recipe అయిన ఆలూ రైస్ని చేసి చూపించబోతున్నాను. ఆలూ రైస్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను చూపించే విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి లేట్ చేయకుండా ఆలూ రైస్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా పుదీనాని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే అల్లంని పైన పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి. ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకోవడం వల్ల బాగా గ్రైండ్ అయిపోతాయి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. పెరుగుని స్కిప్ చేసుకోకండి. పెరుగును వేసుకోవడం వల్ల aloo rice చాలా టేస్టీగా వస్తుంది. పెరుగును వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ని వేసుకోవడం వల్ల ఆలూ రైస్కి మరింత టేస్ట్ వస్తుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు బంగాళదుంపల్ని తీసుకొని ఇలాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆలూని ఆయిల్లోనే ఉడికించేసుకోవాలి. ఆయిల్లో బంగాళదుంపల్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే వేసుకున్న వెంటనే కడాయికి అతుక్కుపోతూ ఉంటాయి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ ఆలు మగ్గిపోతుంది కాబట్టి అప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. ఆలూని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బాగా కుక్ అయిపోతాయి ఆయిల్లో, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మూడు లవంగాలు, ఒక యాలుక్కాయ, అలాగే కొద్దిగా చెక్క, కొద్దిగా షాజీరా, ఒక బిర్యానీ ఆకు, అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆనియన్ ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదండి. తర్వాత ఒక చిన్న సైజ్ టమోటోని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటోని కాస్త మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కాస్త పచ్చి కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలండి. టమోటో కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం ఈ మసాలాలన్నిటినీ కూడా నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, అందుకే నేను ఇక్కడ కారాన్ని కొద్దిగా తక్కువగా వేసుకుంటున్నాను. మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు పేస్ట్లేకి అన్నీ కూడా పచ్చివే వేసుకున్నాం కదండి, అందుకే ఈ పేస్ట్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది కాబట్టి ఇది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. లేదా నైట్ టైమ్స్లో అన్నం మిగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు పడేయకుండా ఇలా ఈజీగా సింపుల్గా టేస్టీగా రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని మొత్తం గ్రేవీలో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీని లంచ్ బాక్స్లోకే కాదండి, డిన్నర్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి, టైం లేనప్పుడు ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా rice అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అంతేనండి, మన simple and tasty aloo rice అయితే రెడీ అయిపోయింది. ఈ ఆలు రైస్ని హాట్ హాట్గా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.